పడుకున్న భర్తని నిద్ర లేపిందని కోపంతో భార్యను వదిలేసి వెళ్లిన భర్త గురించి మీకు తెలుసా? పూర్వం జరత్కారుడు అనే వ్యక్తి బ్రహ్మచర్య నియమాలు పాటిస్తూ తపస్సు చేసుకుంటూ అడవుల్లో తిరిగేవాడు. అయితే ఒకరోజు అతను అలా అడవిలో తిరుగుతూ ఉంటే ఒక విచిత్రాన్ని చూశాడు. ఒక పెద్ద నరకకోపం లాంటి గొయ్య ఉంది. దాని పక్కనే ఒకే ఒక్క వేరు ఆధారంగా నిలబడి ఉన్న ఒక వింతైన చెట్టు ఉంది. ఆ చెట్టు పైన తలక్రిందులుగా వేలాడుతూ తపస్సు చేస్తున్న ఋషులు కనిపించారు. వారిని చూడగానే జరత్కారుడు ఆశ్చర్యంతో వారి దగ్గరకు వెళ్లి, ఓ మహాత్ములారా, మీరంతా ఇంత తీవ్రమైన తపస్సు ఎలా చేస్తున్నారు? నాకు కూడా ఈ తపస్సు ఎలా చేయాలో నేర్పించండి అని అడుగుతాడు. అప్పుడు ఆ చెట్టు పైన తలక్రిందులుగా తపస్సు చేస్తున్న ఋషులు ఇలా చెప్పారు. నాయనా, ఏం చెప్పమంటావ్? మేమంతా పరమ విషాదంతో ఇలా ఉన్నాం. మా వంశంలో జరత్కారుడు అనేవాడు పుట్టాడు. వాడు వివాహం చేసుకుని వంశవృద్ధి చేయకుండా అడవుల్లో తిరగడం వల్లే మాకు ఈ అవస్థ పట్టింది. ఇప్పుడు మేముంటున్న ఈ చెట్టుకు ఉన్న ఆఖరి వేరు కూడా జరత్కారుడి మరణంతో తెగిపోతుంది. ఆ మరుక్షణం మేమంతా నరకకోపంలో పడిపోతాం. వాడు వివాహం చేసుకుని సంతానవతుడు అయితేనే మాకు దివ్యలోకాలు ప్రాప్తిస్తాయి అని చెప్పుకొని బాధపడ్డారు. ఆ మాటలు విన్న జరత్కారుడు ఆశ్చర్యపోతూ తను చేసిన తప్పుకు చాలా బాధపడుతూ, ఓ పుణ్యాత్ములారా, నేనే ఆ జరత్కారుడను. మీ వంశంలో మిగిలిన ఆఖరివాడను. నా ఈ జన్మకు కారణమైన నా పూర్వీకులు నా వలన బాధపడడం నేను తట్టుకోలేను. మీ శ్రేయస్సు కోసం నేను వివాహం చేసుకుని వంశవృక్షాన్ని నిలబెడతాను. కాకపోతే ఒక షరతు, నాకు కాబోయే భార్య కూడా నా పేరుతోనే ఉండాలి. అలా ఉన్న స్త్రీని మాత్రమే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి తనకు తగిన భార్య కోసం ఊరూరా తిరుగుతూ వెతకడం మొదలుపెట్టాడు. అయితే ఈ వార్త నాగజాతిలోనే ముఖ్యుడైన వాసుకి తెలుసుకున్నాడు. వెంటనే వాసుకి తన చెల్లులైన జరత్కారువును తీసుకుని ఆ మహాముని దగ్గరకు వచ్చి నమస్కరించి, ఓ మహానుభావ, ఈమె నా సోదరి, పేరు జరత్కారువు. మీరు ఈమెను వివాహమాడి మన ఉభయ వంశాలను ఉద్ధరించండి అని ప్రార్థిస్తాడు. వెంటనే జరత్కారుడు ఆ వివాహానికి అంగీకరిస్తాడు. వాళ్ళిద్దరికీ ఒక శుభముహూర్తంలో పెళ్లి జరుగుతుంది. మొదటి రాత్రి తన గదిలోకి వచ్చిన భార్యతో జరత్కారుడు ఇలా అంటాడు. ఓ ధర్మచారిణి, ఈ రోజు నుండి నా మనసుకు వ్యతిరేకంగా నువ్వు ఎప్పుడైనా నడుచుకుంటే ఆ క్షణంలోనే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాను. ఇదే నా నియమం. దీన్ని ఎప్పుడూ మర్చిపోకుండా నడుచుకో అని చెప్తాడు. పూర్తి వీడియో కోసం కింద ఉన్న లింక్ని క్లిక్ చేయండి. పూర్తి వీడియో వస్తుంది.